Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి కార్నర్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. నూట ముప్పై మూడు గజాల ప్లాటు. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే అలానే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనబడుతున్నది వచ్చేసి అరవింద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మనకు జస్ట్ బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్తో ఉంటుంది. ఆ హాస్పిటల్ పక్కనే మన వెంచర్ కూడా హైవే ఫేసింగ్ వెంచరే. జస్ట్ మీరు కానీ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ హోటల్స్ అన్నీ కనబడుతున్నాయి చూడండి. అవన్నీ కూడా హోటల్స్ అనమాట. వెహికల్స్ వెళ్ళేది బెంగళూరు నేషనల్ హైవే. అయితే మనకి ఇక్కడ రోడ్డు కూడా ఉందని చూడండి. జస్ట్ ఒక హైవే మీద నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి రాగానే ఈ డాంబర్ రోడ్డు నుంచి డైరెక్ట్ మనకి ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. సో ఇదే ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకు ఇదొక ప్లాట్ అనమాట. సో ఈ స్టోన్ ఏదైతే కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది. ఈ ఆడ ఈ మొత్తం నాలుగు స్టోన్లు. సో ఇది ముప్పై నలభై సైజులో నూట ముప్పై మూడు గజాల ప్లాటు. ఇటు ఇటు వచ్చేసి సౌత్ సైడ్లో మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది. అలానే వెస్ట్ సైడ్లో కూడా మనకి ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది. ప్లాట్ అయితే చాలా హైలైట్ ఉంది. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం ఒక కిలోమీటర్లోనే జడ్చర్ల బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు. ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళొచ్చు. సెజ్జుకి అయితే జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ వెళ్ళామంటే పోలేపల్లి సెజ్జు కూడా రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, హాస్పిటల్ డెవలప్ అయిన తర్వాత మంచి డెవలప్మెంట్ అవుతుంది, మంచి రేటు పెరుగుతుంది. ఇప్పుడు ఇల్లు కూడా కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం మనకు కాల్ చేసేయండి. Thank you friends.